హాయ్ అండి, welcome to our channel Indu Chandu. ఈరోజు శ్రావణ మాసంలో రెండవ శుక్రవారం కదండి, అందుకే సగ్గుబియ్యం పాయసం చేశానండి. నేను దీపం పెట్టేసి ఈ టిఫిన్ ఇవన్నీ చేసేలోపు మా పిల్లలు సగ్గుబియ్యం పాయసం అంతా తినేసి లాస్ట్లో కొంచెం ఉందండి, నేను వీడియో తీసుకునే లోపు కూడా వాళ్ళు ఆగలేదు, తినేసేసారనమాట.
సగ్గుబియ్యం పాయసం ఎలా చేద్దామో చూద్దాం రండి. ఫస్ట్ ఒక గ్లాస్ సగ్గుబియ్యం తీసుకున్నానండి. అదే పొడవాటి గ్లాస్ అనమాట. ఒక గ్లాస్ సగ్గుబియ్యం తీసుకున్నాను. ఈ సగ్గుబియ్యం పాయసం చేసినప్పుడు సగ్గుబియ్యము అంతా జెల్లీలాగా ఫామ్ అయిపోయి ఒక్కొక్క గుండు అతుక్కొని వచ్చి అటాచ్ అయ్యి వస్తూ ఉంటుంది కదా, అలా రాకుండా ఉండాలంటే ఇలా సగ్గుబియ్యం two times or three times white powder పోయేంత వరకు వాష్ చేసుకోండి. అలా చేసుకున్న తర్వాత half an hour one hour అలా నానబెట్టేసుకోండి పక్కన. అలా ఇలా చేస్తే ఈ సగ్గుబియ్యం అటాచ్ అవుతూ ఒక ముద్దలాగా అట్లా రాదనమాట. బాగా ఒక్కొక్క గుండు జెల్లీలాగా బాగుంటుంది. చిన్నపిల్లలు కూడా బాగా ఇష్టంగా తింటారు కదండి ఇది జెల్లీలాగా ఉండడం వల్ల. సగ్గుబియ్యము చిన్నవన్నమాట నేను తీసుకున్నవి, అందుకే half an hour one hour సరిపోతుంది. ప్రెషర్ కుక్కర్లో ఒక విజిల్కి ఉడికిపోతాయండి. ఒక సగ్గుబియ్యం గ్లాస్కి టూ గ్లాసెస్ వాటర్ దాంతోనే సరిపోతుంది. ఒక విజిల్కి ఉడికేస్తాయి అన్నమాట. ఈ ఒక గ్లాస్కి ఒక గ్లాసు బెల్లం వేసుకోండి. మీరు స్వీట్ తినే వాళ్ళైతే. నేను ముక్కాలు గ్లాస్ సరిపోయింది నాకు. ఇంకా యాలకులు, డ్రై ఫ్రూట్స్ ఇలా వేసుకుంటే బాగుంటుందన్నమాట. వరలక్ష్మి వ్రతము ఎక్కడైతే చేస్తారో, ఎవరైతే చేస్తారో వాళ్ళ ఇంట్లో సమస్తమైన సంపదలతో వెలసిల్లుతానని చెప్తుంది లక్ష్మీదేవి చారుమతికి అనమాట. ఈవిడ వెంటనే ఊర్లో వాళ్ళందరికీ వెళ్ళి లక్ష్మీదేవి చెప్పిందంతా వాళ్ళందరికీ చెప్పేస్తుంది అనమాట. మీరందరూ కూడా రండి, వరలక్ష్మి వ్రతం చేసుకుందామని చెప్తుంది. అప్పుడు అందరూ కలిసి వరలక్ష్మి వ్రతం చేసుకుంటారు. చేసుకొని వ్రతం అంతా అయిన తర్వాత అమ్మవారి చుట్టూ ప్రదక్షిణలు చేస్తారు కదండి. మొట్టమొదటి ప్రదక్షిణ చేయగానే వాళ్ళ కాళ్ళకు పట్టీలు వచ్చాయట. రెండో ప్రదక్షిణ చేయగానే బంగారు గాజులు వచ్చాయట. మూడవ ప్రదక్షిణ చేయగానే వాళ్ళంతా ఆభరణాలు వచ్చాయట. ఈ లోపల వాళ్ళ ఇళ్ళ దగ్గర ధనకనక వస్తు వాహనాలు వచ్చేసి ఆ పేరంటానికి వచ్చిన భార్యలను తీసుకోవడానికి భర్తలు వాహనాల్లో వచ్చి వాళ్ళని తీసుకెళ్లాలని ఉంటుంది. ఈ కథ ఇలా ప్రదక్షిణలు చేస్తే బంగారు గాజులు వచ్చేస్తాయా, ఎప్పుడైనా వరలక్ష్మి వ్రతం చేసినప్పుడు ఎప్పుడైనా వచ్చాయా నాకు అంటే ఈ కథ సింబాలిజం అన్నమాట. దాన్ని అర్ధవాదం అంటారు. దీపం పెట్టేసి పూజ అంతా అయిపు చే అయిపు చేసుకొని వచ్చేసి మళ్ళీ టిఫిన్ చేస్తున్నానండి. ఇక్కడ పూరి చేస్తున్నాను అనమాట. ఇక్కడ మీరు విభూతిలోకి కలసంలోకి కొన్ని వాటర్ పోసాను కదండి. ఆ వాటరు నేను కాశీకి వెళ్ళినప్పుడు త్రివేణి సంగం నుండి తెచ్చానండి ఆ వాటరు. ఆ వాటరు విభూదిలోకి, గంధంలోకి, కలసంలోకి, అలా దేవుడి పటాలకు బొట్లు పెట్టినప్పుడు అలా విభూదిలోకి వేసి పెడుతుంటానండి. కలసంలో కూడా కొన్ని వేస్తుంటాను వాటరు. ఇల్లు తుడుచుకుంటున్నప్పుడు కూడా వాటర్తో కొన్ని వాటర్ పోసేసుకొని ఇల్లు తుడుస్తూ ఉంటానండి. ఇంకా మా ఫ్రెండ్స్ అయితే తిరుచానూరు పద్మావతి అమ్మవారి టెంపుల్కి వెళ్దాం రా దర్శనానికి అంటే వచ్చామండి. లోపలికైతే మొబైల్ అలో లేదు కదా, లోపల ఏం వీడియో తీయలేదన్నమాట. ఇంకా ఇలా బయటకు వచ్చేసి ఫొటోస్ అయితే తీసుకున్నాము అంతేను. దర్శనం అయితే బాగా జరిగిందండి. శ్రావణ మాసం కదా, జనాలు అయితే రద్దీగా ఉన్నారండి, బాగా రద్దీగా ఉంది. వరలక్ష్మి వ్రతానికి ట్రై చేసాం కానీ మేము టికెట్ కానీ దొరకలేదండి, అన్నీ అయిపోయాయి అన్నమాట టికెట్స్. మా ఫ్రెండ్ అయితే ట్రై చేసింది కానీ మాకు దొరకలేదు. ఇంకా ఇలా అయితే అమ్మవారిని దర్శనం చేసుకొని వచ్చామండి బయటికి.